हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ వీడియోలో మనం ఈ విత్తన పొట్టేలు అనేటివి ఏదైతే ఉన్నాయో బ్రీడింగ్ కోసంగా యూస్ చేసేటివి, వీటి ధరలు ఎలా ఉన్నాయి, ఎలాంటివి వచ్చున్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇవి వచ్చేటప్పటికి మాంసం ధరలు ఉంటాయండి. అంటే ఇక్కడ తొమ్మిది వందలు మాంసం ఉంది మనకు. ఈ పొట్టెలు వచ్చేసి ఒక ఇరవై కేజీలు మాంసం పడుతుంది అనుకుందాం. సో ఆ లెక్కతో వీటి ధరలు అనేటివి ఉంటాయి. సో ఇవి వచ్చేటప్పటికి ఏంటంటే వీటి కొమ్ము, వయస్సు, రంగు వీటిని బట్టి వీటి ధరలు అనేటివి మారుతూ ఉంటాయి. బక్రీద్ కూడా దగ్గరలో ఉంది, పెద్ద పొట్టెలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే విత్తన పొట్టెలు కూడా ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఒకటి రెండు ఇలాంటి పెద్ద పొట్టెలను కూడా మాంసం కోసం కొనేటివి, మాంసం కోసం కొనేవాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు ఈరోజు. సో అక్కడ అంతా అదిగో కొనేసి తీసుకుని పోతున్నట్టున్నారు అవి. ఒకసారి ఇలాంటి ధరలన్నీ ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది తెల్లారుజామున జరుగుతూ ఉంటుందండి. సో फ्रेंड्स, इस मार्केट का एड्रेस आके आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है। हर जुम्मे का दिन ये मार्केट सुबह ही चार पाँच बजे से मार्केट लगता है। तो आज बकरीद पर्पस के लिए या कुर्बानी के लिए बकरे आके जो वहाँ पर देख रहे हैं वो बिक चुके हैं शायद, जाके देखते हैं उनका दाम क्या दाम पे खरीदे है वो। అల్హమ్దులిల్లాహ్, ఇవి కొన్నట్టున్నారు. ఇవి మొత్తం ఎంత మూడు అమ్మారు? ఇది అమ్మారా అంట. సో ఇవన్నీ తమిళా? సో తమిళనాడు నుంచి వచ్చున్నారు అన్నగారు, ఆయనతో మాట్లాడదాం ఒకసారి. ఇవన్నీ బక్రీద్ కాన్సెప్ట్లో కొని ఉన్నారు, అదిగో బండిలో కూడా వేస్తున్నారు. అస్సలాము అలైకుం భాయ్. తమిళనాడు భాయ్, எல்லாமே பக்ரீத் கான்செப்ட்காக. சரி, எவ்வளோ எடுத்துக்கீங்க பாய்? இப்போ நம்பர்ஸ் நம்பர்ஸ் எவ்வளோ எடுத்துக்கீங்க? Fifteen numbers. உங்கள் పేరు భాయ్? షఫీ భాయ్. మాషాల్లా. ఇవన్నీ బక్రీద్ కాన్సెప్ట్, బక్రీద్ దగ్గరలో ఉందన్నాను కదా, సో దానికోసంగా కొన్నాటివి. సో అన్నిటికీ ధరలు చెప్పాలంటే కష్టమే. సో ఆయన భాషలో ఒకసారిగా తమిళ్లో మాట్లాడడానికి ట్రై చేద్దాం మనం, ఎంత ధర కొన్నారనేది. నేను కూడా తమిళ్ రావటంలా మాట్లాడాలంటే ఇంతకుముందు కొద్దిగా వస్తూ ఉండింది. సో పదిహేను పొట్టేళ్ళు అనేటివి కొని ఉన్నారంట. ఎలా కొని ఉన్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. షఫీ భాయ్, పదిహేను கிடா எடுத்துக்கோங்க இப்போ. ஸோ மார்க்கெட் உள்ள ப்ரைஸ் எவ்வளோ இருக்குது? அவனு இப்போ இது வந்து twenty thousand, suppose twenty thousand மா அவனு எவ்வளோ சொல்லுங்க இப்போ. இது பார்கிங் எவ்வளோ இருக்கு?
பார்க்கிங் இல்லை, அது ஃபிக்ஸ் ரேட்டா?
ஆ ஃபிக்ஸ் ரேட்டா? हाँ अल्हम्दुलिल्लाह, अल्लाह फजल भाई। कैसे तुम्हारा चाहिए बैच? हाँ
नहीं नहीं, हमारा नहीं।
बड़ा था तो बेजा लेकिन बड़ा बकरा हनी वाजिब कोनी
మాషాల్లా, బెస్ట్. ప్రైస్ ఎవలా ఉంది యావరేజ్ మీద? యావరేజ్ మేళ
థర్టీ ఫైవ్
ఇది థర్టీ ఫైవ్ యావరేజ్ మేళ. ఒక కెడా ఉంది థర్టీ థౌజండ్, థర్టీ ఫైవ్, ఫార్టీ ఎప్పుడు
థర్టీలో
థర్టీలో ఇరికే. సో ముప్పై వేల మీద ఒక్కొక్క పొట్టేళ్ళు కొని ఉన్నారంటే ఇది ముప్పై ఐదు వేలు లెక్కన అనేసి చెప్పారు. సో దాంట్లో పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. वो गाड़ी के अंदर जो भी दिख रहा है वो सब बड़ा बकरा है। ये भी उसके आसपास में नजर आ रहा है। ईच वन थर्टी थाउजेंड के आसपास में है। थर्टी थाउजेंड के आसपास में है बकरा ये। लाइव वेट भी आपको काफ़ी अच्छा लगता है, पचास केजी का, साठ केजी का ऐसा है। అన్నీ ఒకే ధర కాదు ఇవి, ఒకటి ముప్పై, ఒకటి ముప్పై ఐదు అలా పడి ఉన్నాయన్నమాట. సపరేట్ సపరేట్ ధరలు అనేటివి పడి ఉన్నాయి ఇవి. సో చూద్దాం ఇంకా ఐటమ్స్ ఒకసారి. సో ఇవి ఇదే ఎక్కువ నడుస్తాయి ఇప్పుడు. మేము నలభై కేజీలు, ముప్పై ఐదు కేజీలు అలా ఉండేటివి ఎక్కువ నడుస్తూ ఉంటాయి, అమ్మకాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ పెద్ద పొట్టేళ్ళు ఒకసారి విందాం ధర, దీని గురించి ఒక డీటెయిల్స్ తెలిసిందనమాట. సో పెద్ద పొట్టేళ్ళు ఎంత చెప్తారనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇది వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. ఇది బేరాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. పెద్ద పొట్టేళ్ళు ఇది మనకు తెలిసిన వాళ్ళదే, మన తిమ్మన్న అనేసి కడప దగ్గర నుంచి వచ్చినారు ఆయన. సో యాభై మూడు వేలు దాకా ఆగి ఉన్నారు.
ఎంత ఇమ్మంటావునా?
ఫిఫ్టీ త్రీ థౌజండ్ అనేది asking price. Fifty three thousand का दाम बता रहे, चालीस हजार पे पूछ रहे इसको, నలభై వేల మీద అడుగుతున్నారు. సో బేరం అయితే జరుగుతూ ఉంది. Forty thousand, forty three thousand దాకా ఫైనల్గా అడిగేశారు దీన్ని. యాభై మూడు వేల, పదివేల బేరంతో ఆగిపోయింది ఇది. ఫిఫ్టీ త్రీ థౌజండ్ का दाम वो बता रहे, फोर्टी थ्री थाउजेंड तक ये पूछा, दूसरा बंदा पूछ दिया था, शायद वो भी తమిళనాడు వాళ్ళే. యాభై నలభై మూడు వేల దాకా అడిగేశారు. ఈ కొమ్ములది కూడా, సో బోడి పొట్టలు అంటారు కదా, బోడి పొట్టలు కూడా చాలా బాగానే కనిపిస్తుంది అది సైజ్ వెయిట్ ప్రకారంగా. ఇప్పుడు అంతా వాటి గురించి అడుగుతారు కాబట్టి వెయిట్ ప్రకారంగా బాగానే కనిపిస్తూ ఉంది ఇది. ఏం ప్రసాద్? సో ఇది చాలా అగ్రెసివ్గా కనిపిస్తూ ఉంది ఇది. ఇందాకటి నుంచి అసలు నిలకడగా ఒక దగ్గర నిలబడటం లేదు. సో బాగానే ఉంది ఇది కూడా. ఇది ఆయనదే అనుకుంటాను, అమ్మేసారా ఉన్నాయా అలా ఒకసారి కనుక్కుందాం. సో ఈ పొట్టేలు అనేవి కడప నుంచి వచ్చినట్టువే. తిమ్మన్న అన్న పేరు వచ్చేసి. అన్న వెనకాలది ఏం చెప్పినారనా? అది నలభై ఆరు మీద. సో ఫార్టీ సిక్స్ థౌజండ్ అనేది దీని బేరం ఉందండి. నలభై ఆరు వేలు అనేది దీని ధర చెప్తున్నారు. ఇప్పుడు బ్రీడర్ పొట్టేళ్ళు కంటే కూడా ఎక్కువగా మాంసం కోసంగా ఇప్పుడు ఇది బక్రీద్ కోసంగా ఎక్కువ పొట్టేళ్ళు అనేది వస్తూ ఉంటాయి. సో అన్నగారు ఇక్కడ రమణ వచ్చున్నాడా? వచ్చున్నాడు కానీ పొట్టేళ్ళు లేదు. ఇది ఒక ఆయన కొని ఉంటారు నాకు తెలిసి, ఇది విత్తన పొట్టేళ్ళ కోసంగా. పిల్ల బాగానే ఉంది.
కొని ఉంటారు. చూద్దాం. బ్రీడర్ కోసంగా ఈరోజు పెద్దగా రాలేదనేసి అనుకుంటున్నాను. సో పిల్లలు కొని ఉన్నారు ఈరోజు, మొత్తం సెలక్షన్ మీదే ఫోకస్ పెట్టున్నారు ఆయన. సో పిల్లలు కొని ఉన్నారు. సో ఇవన్నీ కట్టేసి మళ్ళీ సంవత్సరం దాకా పెంచుతారన్నమాట ఇవి. సో ఇవి ఇలా పెంచిన తర్వాత ఈ షేప్కి వచ్చాక మళ్ళీ అమ్మకానికి తీసుకుని వస్తూ ఉంటారు. అన్నీ కొనుగోళ్ళే కనిపిస్తున్నాయి ఈరోజు, అమ్మకం అనేది తీసుకుని రాలా. సో ఇక్కడ ఒక టగర్ ఉంది, పెద్ద టగరు, ఏజ్ అయిపోయింది, కండలేదు. ఒకసారి అడుగుదాం ఏం చెప్తారనేది. ఏం చెప్పినారన్నా? ఇరవై మూడు, twenty three thousand asking price. इस पर तीन हजार का दाम बता रहे इसका, బార్గింగ్ తో చల్తా रहता. అటుపక్క ఒక రెండు పొట్టెళ్ళు ఉన్నాయి, అది కూడా చూసుకుని వద్దాం ఒకసారి. మేకపోతు ఉంది. సో రెండే ఉన్నాయి మేకపోతులు. ఇంకొక విషయం చెప్పాలా మీ అందరికీ, యూట్యూబ్ గురించి అప్డేట్స్ వచ్చి ఉన్నాయి, అవి మీతో ఒకసారి షేర్ చేసుకుంటాను. ఇది అంతా అయిపోయిన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత. అన్నా ఎలాగున్నారు నా, బాగున్నారా? నమస్తే అన్నా. అందరినీ తీసేసుకుంటా అన్నా. ఎలాగున్నారన్నా? రాయలసీమ నుంచి వచ్చున్నారా? మాషల్లా. ఏం విత్తన పొట్టేల కోసమా? ఎమ్మిగనూరు నుంచి. సంతోషం అన్న, అందరినీ తీసేసుకున్నాను. ఓకే అన్న. సో యూట్యూబ్ గురించి ఈ పండగ అయిపోయినాక తర్వాత చెప్తాను మీకు. యూట్యూబ్లో పనిచేయడం చాలా కష్టం అయిపోయింది. పూరే పూరే దాతాగా షేదాత్కా ముప్పై ఆరు వేలు, ఆరు పళ్ళ మీద ఉంది, ముప్పై ఆరు వేలు అనేది బేరం చెప్తున్నారు ఈయన. సో చూద్దాం ఇది.
ముప్పై మూడు చెప్పండి ఎందుకు మీరా?
మూడు వేలు ఇచ్చి అడుగు. సో ఇక్కడ కూడా ఒక పొట్టెలు బాగానే ఉంది, ఇది ఏస్ తక్కువగానే కనిపిస్తూ ఉంది ఇది కూడా. సో వెనకాల ఉన్నాయి కొన్ని పొట్టేళ్ళు, దీన్ని అడుగుదాం ఒకసారి ఇది ఎంత చెప్పినారు అనేది. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? రెండు పళ్ళ? రెండు పళ్ళ మీద ఉంది. ఏం చెప్పినారనా? నలభై వేలు. సో ఫార్టీ థౌజండ్ అనేది దీని బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంటాయి ఫార్టీ థౌజండ్ మీద. సో అన్న దగ్గర ఇంకొక రెండు ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి. సో అన్న దగ్గర ఒక రెండు పొట్టలు ఉన్నాయి, వీటి గురించి కూడా అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఈ రెండు పొట్టల గురించి చూపిద్దాం. అవతలది బాగుంది, ఇది ఎన్ని పళ్ళ మీద ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో అన్నా ఎన్ని పళ్ళ మీద ఉందా ఇది? ఆరు పళ్ళ మీద ఉందా? ఏం చెప్పినారనా? నలభై వేలు. అందరు నలభై వేల మీదే ఉన్నారు ఈరోజు మొత్తం. సో ఫార్టీ థౌజండ్ అనేది దీని ధర కూడా చెప్తున్నారు.
ఇది కూడా పర్వాలేదు, బాగానే ఉంది, కానీ హైట్ తక్కువ ఉంది. ఇది అవతలది బాగుంది. సో ఇంకా క్రౌడ్ కొద్దిగా ఎక్కువ ఉంది. ఈ పొట్టేళ్ళన్నీ వేరే ధరల్లో ఉంటాయి. మాంసం ఆజా, రుకో రుకో నికాలతో. कहाँ से? कड़प्पा. कड़प्पा से आ जाके है. क्या नाम बता, क्या नाम? हाँ, तेरा नाम माहिर?
माहिर। रिहान।
रिहान, ओके.
हमारा पोटला है इधर।
कौन सा हुआ
नेल्लूर जुड़पी का।
वो? भन के है सा? अच्छा, बेचैन नहीं अभी हुआ. తమ్ముడు కడప నుంచి తెచ్చున్నారంట, చూసుకుని వద్దాం. సో ఈ పొట్టేళ్ళు खड़ा बकरे के साथ में खड़ा दिखाता हूँ. సో ఈ పొట్టేళ్ళు బ్రదర్ వచ్చేసి बेचने के लिए लाया कैसा? क्या दाम बता के है? ఫార్టీ, चालीस हजार का दाम ये बकरे का भी. నలభై వేలతో చెప్పున్నారు. బ్రదర్ సరదాగా వచ్చినట్టున్నారు, ఒక ముగ్గురు వచ్చేస్తున్నారు సంతకి.
दो पूछा अरे इसको दो पूछा है ना।
దో బికా. సో నలభై వేలు అనేది చెప్తున్నారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ముప్పై వేలు దాకా, ముప్పై రెండు దాకా అడిగి వదిలేస్తున్నారు. సో బేరాలు అయితే జరుగుతూ ఉన్నాయి, చూద్దాం. సో ఆ బండిలో కూడా టగర్లు వేసేస్తున్నారు చూసారా, ఆ బండిలో కూడా ఎత్తేస్తున్నారు. సో మేకల కాడికి వెళ్దాం. పొట్టెల పిల్లలు ఉన్నాయి. ఈరోజు వర్షం పడింది, దానివల్ల పొట్టెల పిల్లల ధరలు ఎలా చేంజ్ అయ్యాయి అనేది ఒకసారి చూ చూసి వద్దాం వెళ్ళేసి. సో యూట్యూబ్లో ఈ అగ్రికల్చర్కి సంబంధించిన వీడియోస్, అలాగే కొన్ని బ్లాగ్స్ చేసేవాళ్ళు, అంటే డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి చేసే వాళ్ళకి ఏంటంటే చాలా కష్టంగా అయిపోయిందనమాట ఇప్పుడు యూట్యూబ్. దానికి గల కారణాలు నేను రేపు ఒక నాలుగు పదహారు తర్వాత కొన్ని వీడియోస్ పెడతాను. సో దాంట్లో చూద్దాం మనం. నమస్తే అన్న, ఎలాగున్నారన్న? బాగున్నారా? నమస్తే అన్న. నమస్తే అన్న, ఎలాగున్నారన్నా? బాగున్నారా? ఎండ ఎండ వస్తుంది కొద్దిగా, ఎండ ఇటు నుంచి పడేటప్పటికి సరిగా కనబడటం లేదు. సరే అన్న, ఓకే. సో దాని గురించి నేను కొన్ని వీడియోస్ పెడతాను. అంటే ఇప్పుడు నేను ఇక్కడ నుంచి గుంటూరుకు వెళ్ళాలా, లేదంటే చింతామణి సంత వెళ్ళాలా, లేదంటే హైదరాబాద్కి వెళ్ళాలా, అలా నేను డబ్బులు ఖర్చు పెట్టుకునేసి వీడియో తీయాలన్నమాట. సో ఇలాంటి వాళ్లకు అస్సలు గిట్టుబాటు అవ్వదు ఇప్పుడు యూట్యూబ్లో పనిచేయడం అనేది. దానికి ఎందుకు ఏందనేది కొన్ని ప్రూఫ్స్తో సహా మీకు చూపిస్తాను. ఎందుకు చేయలేమంటున్నాం, ఇంతకుముందు చేసాం, ఇప్పుడు ఎందుకు కుదరదు అంటున్నారంటే నేను దాని గురించి కొన్ని వీడియోస్ పెడతాను. కొన్ని కాదులే, ఒకటో రెండో పెడతాను పదహారో తారీఖు పైన. ఇప్పుడు రేపు కూడా బెంగళూరుకు వెళ్ళాలా, బెంగళూరుకు బస్సులో వెళ్ళి రావాలన్నా కానీ ఒక వెయ్యి రూపాయలు అవుతుంది. నా ఒక్కరోజు కూలీ వేసుకున్నా కానీ ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అవుతుంది. ఇలాగా ఆ రెండు వేలు పెట్టినా కానీ ఆ రెండు వేలు కూడా రిటర్న్ వస్తాయా లేదా అన్న దీంట్లో పడిపోయిందనమాట ఇప్పుడు యూట్యూబ్ ఛానల్. సో ఎంటర్టైన్మెంట్ పరంగా చేసే వాళ్ళకి మాత్రమే యూట్యూబ్ నుంచి ఎర్నింగ్ అనేది ఒక రొంత కనిపిస్తూ ఉంది. ఈ అగ్రికల్చర్కి సంబంధించి, ఫార్మింగ్కి సంబంధించి ఏదైనా వీడియోస్ వస్తున్నాయంటే వాటికి అసలు చేయాల్సిన అవసరం లేదు. ఇంకా యూట్యూబ్లో పనులు యూట్యూబ్ చేయాల్సిన అవసరం లేదు. సో ట్రేడింగ్ చేసుకునే వాళ్ళు, మారుగు బేరగాళ్ళు, ఇలాంటి వాళ్ళు చేసుకుంటే అది ఒక లెక్క ఉంటుంది. మనలాగా చేసే వాళ్ళకి అస్సలు ఇప్పుడు వర్కౌట్ అయ్యేది కనిపించటం లేదు యూట్యూబ్ ఛానల్ వచ్చేసి.
నమస్తేనా, మీ సబ్స్క్రైబర్ నేను కువైట్ నుంచి.
నమస్తే అన్న, లక్ష్మీ అన్న, సంతోషం అన్న. ఏం పేరు అన్నారన్న?
ఓబులేడినా,
ఓబుల్ రెడ్డి గారు. ఎక్కడి నుంచి అన్న?
ఒంటిమిట్టనా,
ఒంటిమిట్ట, కడప డిస్టిక్. కడప డిస్టిక్ నుంచి.
కువైట్ నుంచి మీ ఫాలోవరు సబ్స్క్రైబర్ నా.
Thank you అన్నయ్య. సో ఇదండి ఈరోజు మార్కెట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం, బెటర్గా తీయడానికి ట్రై చేద్దాం. ఆ యూట్యూబ్ గురించి ఏం విషయం అనేది కూడా మీకు చెప్పడానికి ట్రై చేస్తానండి.